Yeah, welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి సైనిక్ స్కూల్కి సంబంధించి పీవైక్యూ సిరీస్ అనేది మనం రన్ చేస్తున్నాం. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఎల్సిఎం హెచ్సిఎఫ్ లేదా హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో ఇచ్చినటువంటి పీవైక్యూస్ ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనేవి మనం డిస్కస్ చేద్దామండి. సో ప్రతి ఇయర్ కూడా టూ టూ క్వశ్చన్స్ ఇచ్చాడు అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టూ, టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ. సో ఆ క్వశ్చన్స్ అనేవి ఏంటో డైరెక్ట్గా పేపర్ కటింగ్ ఇక్కడ పెట్టేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? సో మరి మన లెసన్ స్టార్ట్ చేసే ముందు ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? సో మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. సో పీవైక్యూకి సంబంధించి మరి మనం ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎప్పుడండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అమ్మా. ఓకేనా? సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో sainik school ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. క్వశ్చన్ ఏంటో ఒకసారి చూద్దాం. Three cloth pieces of length seven meters, seven point five meters and nine point five meters respectively are cut in a pieces of identical maximum length. అంటే ఇక్కడ ఏం చేశాడంటే సెవెన్ మీటర్స్ ఉన్నటువంటి క్లాత్ పీస్ని, సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉన్నటువంటి క్లాత్ పీస్ని, నైన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉన్నటువంటి క్లాత్ పీస్ని, అంటే త్రీ పీసెస్ని వేరువేరుగా కట్ చేసేటప్పుడు సమానమైనటువంటి పీసెస్గా కట్ చేశాడు. ఈక్వల్ లెంత్స్ ఆఫ్ పీసెస్గా కట్ చేశాడు. అర్థమైందా? సో ఐడెంటికల్ అంటే ఈక్వల్ అని అర్థం, ఈక్వల్ మ్యాక్సిమం లెంత్ అని అర్థం. అయితే ప్రతి పీసు కూడా ఎంత లెంత్లో ఉంది అని చెప్పేసి మనకి సెంటీమీటర్స్లో ఆన్సర్ అడిగాడు, ఇన్ సెంటీమీటర్స్. ఓకేనా? సో మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్ ఎలా ఇచ్చాడు? మీటర్స్లో ఇచ్చాడు. దీన్ని సెంటీమీటర్లో కన్వర్ట్ చేసి సో ఈ త్రీ నెంబర్స్కి కూడాను మీరు హెచ్సిఎఫ్ కానీ ఫైండ్ అవుట్ చేసుకుంటే అదే మన ఆన్సర్. ఓకేనా? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, త్రీ పీసెస్ని ముక్క ముక్కలుగా కట్ చేసేటప్పుడు ఓకేనా, వీటిలో అతిపెద్ద ముక్క అంటే అతిపెద్ద ముక్కగా ఐడెంటికల్గా కట్ చేస్తే అతిపెద్ద ముక్కలు ఎంత ఎంత అని అడిగేటప్పుడు హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సో మరి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేద్దాం. ఎవరెవరికమ్మా హెచ్సిఎఫ్? చూడండి ఇక్కడ ఎవరెవరిని ఇచ్చారు మనకి మీటర్స్ని. సెవెన్ మీటర్స్ ఒకటి ఉంది. మరి సెవెన్ మీటర్స్కి సెవెన్ హండ్రెడ్ సెంటీమీటర్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కాబట్టి సెవెన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అనేది మన ఆన్సర్ అవుతుంది. I mean మనకి మీటర్స్ని సెంటీమీటర్లో కన్వర్ట్ చేసుకుంటే నైన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే నైన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అని అర్థం. ఓకేనా? Nine fifty centimetres. ఈ త్రీ నెంబర్స్కి కూడా నువ్వు హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకుంటే అదే ఆన్సర్.
సార్ ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో పెద్ద నెంబర్ ఎవరండి? ఫిఫ్టీ. ఫిఫ్టీతో ఇవన్నీ డివిజిబుల్ అవుతున్నాయా లేదా చెక్ చేసేయండి, మనకి ఈజీ అయిపోద్ది క్వశ్చన్ ఆన్సర్ చేయడం. అర్థమైందా? మనకి పేరులోనే ఉంది హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్, అంటే ఈ త్రీ నెంబర్స్కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్లో అతిపెద్ద ఫ్యాక్టరు హైయెస్ట్ కామన్ ఫ్యాక్టరు అంటాం. ఓకేనా? అతిపెద్ద ఫ్యాక్టర్ ఎవరైతే తనే హెచ్సిఎఫ్. ఓకేనా? మరి ఈ త్రీ నెంబర్స్లో అంటే ఈ త్రీ నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో అతిపెద్ద నెంబర్ ఎవరు? ఫిఫ్టీ. Largest number fifty. ఫిఫ్టీతో divisible అవుతాయా? అవుతుంది. సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీతో డివిజిబుల్ అవుతుంది, ఎందుకంటే జీరో జీరో క్యాన్సిల్ అయిపోతుంది, సెవెంటీ మిగులుతుంది. Five seventy jar five fourteen jar seventy. అలానే seventy five, five fifteen jar seventy five, five nineteen jar. So ఖచ్చితంగా ఆన్సర్ ఏమవుతుందన్న ఫిఫ్టీ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఈజీగా చేసుకోవచ్చు అండి, ఈజీగా చేసుకోవచ్చు. లేదు సార్ అనుకుంటే వీటన్నిటికీ కూడా హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకుంటే చాలు. హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసుకుంటే ఫిఫ్టీనే వస్తుంది అన్న. ఓకేనా? ఎందుకు సార్? చూడండి, హెచ్సిఎఫ్ అనేది నేను డివిజన్ మెథడ్లో చేస్తాను, డివిజన్ మెథడ్లో చేస్తాను. ఇవన్నీ కూడా ఏ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయండి? ఫిఫ్టీ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి డైరెక్ట్గా. ఫిఫ్టీన్ ఫోర్టీన్ జర్, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ జర్, సారీ ఫిఫ్టీ ఫిఫ్టీన్ జర్, ఫిఫ్టీ నైన్టీన్ జర్. మరి ఈ త్రీ నెంబర్స్ ఇంకే టేబుల్ తోటైనా క్యాన్సిల్ అవుతున్నాయా? లేదు. కాబట్టి ఇక్కడితో ఆపేయాలి. ఇలా ఆపేస్తే మనకి హెచ్సిఎఫ్ వచ్చినట్టు. ఇంకా కంటిన్యూ చేస్తే రెండు రెండు నెంబర్లకి కూడాను అప్పుడు ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకున్నట్టు. ఓకేనా? సో మన ఆన్సర్ ఏమవుతుందమ్మా? Fifty. Fifty is our answer. Check your answer, check your answer. అందరూ ఎవరైనా చేసుంటే, మీలో ఎవరైనా చేసుంటే మీ ఆన్సర్ చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి ఒక ప్రాబ్లం. ఓకేనా? మరొక క్వశ్చన్ చూద్దాం. ఎస్, ఈ మోడల్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ నాన్న. ఖచ్చితంగా క్వశ్చన్ క్వశ్చన్ వచ్చేటువంటి మోడల్ ఏదంటే ఈ మోడలే. ఏంటంటే టూ నెంబర్స్ ఇస్తాడు, వాటి యొక్క హెచ్సిఎఫ్ ఇస్తాడు, ఎల్సిఎం ఎంత అని అడుగుతాడు. లేదా టూ నెంబర్స్లో ఒక నెంబర్ ఇచ్చేసి హెచ్సిఎఫ్ ఎల్సిఎం ఇచ్చేసి ఇంకొక నెంబర్ ఎంత అని అడుగుతూ ఉంటాడు. ఈ మోడల్ ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. ఈ మోడల్ ఖచ్చితంగా రావాలి. మీ దగ్గర ఏ మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్లో ఉన్నటువంటి ప్రతి సమ్ము సాల్వ్ చేయండి ఈ మోడల్లో ఉన్నది. అర్థమైందా? చూడండి ఏమన్నాడు, the L C M and H C F of two numbers are. ఇక్కడ టూ నెంబర్స్ యొక్క ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఇచ్చాడు. ఎల్సిఎం ఏమో వన్ ఫిఫ్టీ ఇచ్చాడు, హెచ్సిఎఫ్ ఏమో ట్వంటీ ఫైవ్ అన్నాడు. చూడండి ఎల్సిఎం ఏమో ఎంత అయిందమ్మా, వన్ ఫిఫ్టీ అంట, హెచ్సిఎఫ్ ఏమో ట్వంటీ ఫైవ్ అంట. ఓకేనా? If one of the numbers is seventy five, అందులో ఒక నెంబర్ నేను ఏ అంటాను, సెవెంటీ ఫైవ్ అయితే ఫైండ్ the other number, మరొక నెంబర్ ఏమిటి? ఇది మన క్వశ్చన్. సార్ ఇది ఏ మోడల్ కింద తీసుకోవాలి సార్? సో చాలా ఇంపార్టెంట్ అండి, ఇది ఏ మోడల్ కింద తీసుకోవాలో ఒకసారి రాస్తారమ్మా.
ఏవైనా టూ నెంబర్స్ ఏబీలు అనుకుంటే వీటి యొక్క హెచ్సిఎఫ్ ఎల్సిఎంని ఎల్ హెచ్తో చూపిస్తే వీటి మధ్య రిలేషన్ ఏంటి సార్ అంటే product of two numbers equal to product of their H C F and L C M. Product of two numbers equal to product of their H C F and L C M. అంటే మనకి ఇచ్చినటువంటి టూ నెంబర్స్ ఇంటూ చేస్తే ఎంత వస్తుందో వాటి యొక్క హెచ్సిఎఫ్ ఎల్సిఎంలు ఇంటూ చేసినా అంతే వస్తుంది, అది గుర్తుంచుకోవాలి. సార్ మనకి ఏం కావాలి? ఏ ఇచ్చాడు, బి ఇవ్వలేదు, ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఇచ్చాడు. కాబట్టి బి కావాలంటే ఏం చేస్తానన్నా L C M into H C F by A given number. So L C M ఎంత ఇచ్చారా నాన్న చూడండి, one fifty into H C F twenty five by ఒక నెంబర్ ఇచ్చాడు కదా seventy five. Simple, twenty five one jar twenty five three jar seventy five. అందుకే twenty five table, twenty table, fifty table అంటే చిన్న చిన్న రావాలి. Three one jar three five jar fifty, remaining zero, so fifty. So other number ఎందుకంటే fifty one jar fifty by one ఉంది కాబట్టి అదర్ నెంబర్ ఎంత అవుతుంది? ఫిఫ్టీ అవుతుంది. అదర్ నెంబర్ ఎంత అవుతుందన్న? So fifty. So other number మరొక నెంబర్ ఏమవుతుందంటే ఫిఫ్టీ అవుతుంది. ఓకేనా? సెవెంటీ ఫైవ్కి ఫిఫ్టీకి ఎల్సిఎం ఏమో వన్ ఫిఫ్టీ, హెచ్సిఎఫ్ ఏమో ట్వంటీ ఫైవ్. ఈ టూ క్వశ్చన్స్ ఎప్పుడు ఇచ్చినవి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారో చూద్దాం. ఓకేనా? Now goes to next question. నీట్గా నోట్ చేసుకోండి, ఈ మోడల్స్ మీరు చేసుకోండి అమ్మా, ఎక్కువ వద్దు. ఏవైతే పీవైక్యూలు ఉన్నాయో అవి చెయ్యండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఎస్ చూడండి, ఈ క్వశ్చన్ ఫార్టీ సిక్స్ అని నెంబర్ వచ్చింది. ఎందుకు ఫార్టీ సిక్స్ వచ్చింది? ఇది నెక్స్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్లోది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లోది. ఓకేనా? చూడండి క్వశ్చన్ ఏంటో. If a number is divisible by eight and three both, ఒక నెంబర్ అనేది ఎయిట్ తోటి త్రీ తోటి రెండింటితో కూడా డివిజిబుల్ అవుతుందంట. ఒక నెంబర్ అనేది ఎయిట్తో త్రీతో రెండింటితో కూడా డివిజిబుల్ అవుతుందంట. Then by which other numbers will be it always be divisible. అయితే ఇవి మరొక డివిజిబుల్ ఎలా అవుతాయి? ఎయిట్తో త్రీతో డివిజిబుల్ అయిందంటే ఆ నెంబరు ఖచ్చితంగా ఎవరితో డివిజిబుల్ అవుతుంది చెప్పండి? సో ఒక నెంబర్ ఎయిట్తో డివిజిబుల్ అయింది, త్రీతో కూడా డివిజిబుల్ అయింది, కాబట్టి ఈ రెండింటి యొక్క ప్రోడక్ట్తో మరొక నెంబర్ డివిజిబుల్ అవుతుంది. అంటే ఏదైనా ఒక నెంబర్ ఉందంటే ఆ నెంబరు ఏమిటి అవుతుంది సార్ అంటే ఈ రెండింటితో డివిజిబుల్ అయ్యే నెంబరు ఖచ్చితంగా ట్వంటీ ఫోర్తో కూడా డివిజిబుల్ అవుతుంది. ఓకేనా? It is a factor of twelve. ఓకేనా? Factor of twenty four. అర్థమైందా క్వశ్చన్? ఒక నెంబర్ అనేది త్రీతో డివిజిబుల్ అయ్యి ఎయిట్తో డివిజిబుల్ అయిందంటే అది ఖచ్చితంగా ఎవరితో డివిజిబుల్ అవుతుంది? ట్వంటీ ఫోర్తో కూడా డివిజిబుల్ అవుతుంది. కాబట్టి it is a factor of twelve అని చెప్పేసి మనం తీసుకున్నాం అనమాట క్వశ్చన్లో. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
ఎస్, ఆల్రెడీ ఇటువంటి క్వశ్చన్ ఇప్పుడే డిస్కస్ చేశాను ప్రీవియస్గా. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినటువంటి క్వశ్చన్. చూడండి ఏమన్నాడు, the product of two numbers with L C M is forty thirty two. అంటే టూ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ ఏమో, ఓకేనా, టూ నెంబర్స్ యొక్క ప్రొడక్ట్ ఏమో ఫార్టీ థర్టీ టూ అంటే ఫోర్ థౌజండ్ థర్టీ టూ, వాటి యొక్క ఎల్సిఎం ఏమో వన్ హండ్రెడ్ ట్వెల్వ్ అయితే హెచ్సిఎఫ్ ఎంత అని అడిగాడు. The H C F of the two numbers will be, అయితే హెచ్సిఎఫ్ ఏమవుతుందని చెప్పేసి క్వశ్చన్. సో ఇప్పుడే మాట్లాడాం, product of two numbers equal to product of the H C F and L C M అని, అవునా కదా? Product of two numbers equal to product of the L C M and H C F. నాకు హెచ్సిఎఫ్ కావాలి కాబట్టి ఏం చేయాలి? Product of two numbers by L C M చేసుకోవాలి. అర్థమైందా? సో నాకు హెచ్సిఎఫ్ కావాలి కాబట్టి product of two numbers by L C M చేసేస్తే ఆన్సర్ అనేది వచ్చేది thousand thirty two by one hundred twelve. ఈ రెండు క్యాన్సిల్ చేసుకోవాలన్న. ఇక్కడ ఉన్న వాటిలో పెద్ద నెంబర్ ఎవరు? థర్టీ సిక్స్ అవుతుంది ఆన్సర్. ఎందుకంటే వన్ హండ్రెడ్ ట్వెల్వ్ థర్టీన్ అయితే three sixty three thousand six hundred అవుతుంది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చిన్న చిన్న నెంబర్సే. ఫోన్ కట్ చేద్దాం. ఫస్ట్ నాకు తెలిసినటువంటి ఏదో ఒక టేబుల్తో కట్ చేస్తాను. టూ టేబుల్తో కట్ చేసేద్దాం, ఇంకెందుకు. Two fifty six jar, two five jar ten, two six jar. Two table two twenty jar forty, two sixteen jar, మళ్ళీ టూ ట్వంటీ ఎయిట్ jar, two one thousand eight jar. ఓకేనా? సెవెన్ టేబుల్ ఫోర్ టేబుల్తో కట్ చేద్దాం. ఫోరు సెవెన్ జారు, ఫోర్ టూ జార్ ఎయిట్, మళ్ళీ టూ మిగులుతుంది, ఫోర్ టూ జార్ ఎయిట్, మళ్ళీ టూ మిగులుతుంది, ఫోర్ సెవెన్ జార్ ట్వంటీ ఎయిట్. ఇది సెవెన్ టేబుల్తో కట్ అవుతుందా? సెవెన్ టేబుల్లో సెవెన్ త్రీ జార్ వెళ్తే క్యాన్సిల్ అవనట్టుంది. ఓకేనా? అంటే చివరి సిక్స్ రావాలి కదా, ఒకసారి చెక్ చేస్తాను ఎక్కడైనా తప్పు చేశానేమో. టూ టేబుల్లో కట్ చేస్తే టూ ఫిఫ్టీ సిక్స్ జార్ అంతే కదా, సరిపోయింది. ఇది టూ ట్వంటీ జార్, టూ సిక్స్టీన్ జార్, మళ్ళీ టూ ట్వంటీ ఎయిట్ జార్, ఇది టూ థౌజండ్ ఎయిట్ జార్. ఓకేనా? టూ సెవెన్ జార్ అయితే ఓకే, ఫోర్ సెవెన్ జార్. ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ తప్పు చేశాను, ఇదంతా థౌజండ్ ఎయిట్ కదా, ఒకసారి రాస్తాను. ఫోర్ టేబుల్తో కదా, ఫోర్ టూ జార్ ఎయిట్, ఓకేనా, టూ మిగిలింది, మళ్ళా ఫోర్ టూ జార్ ఎయిట్, టూ మిగిలింది, ఇందాక సెవెన్ రాస్తాను. ఓకేనా? ఫోరు సెవెన్ జార్ ట్వంటీ ఎయిట్. మరి సెవెన్ టేబుల్ అది క్యాన్సిల్ అవ్వాలి కదా, seven three jar twenty one cancel అయిపోతే seven eight jar fifty six కావాలి. ఓకేనా? మరొకసారి ఇక్కడ క్యాన్సిల్ చేస్తాను చూడండి, forty thirty two by one hundred twelve. ఇప్పుడు సెవెన్ టేబుల్ తోటి కట్ చేద్దాం. సెవెన్ వన్ జార్ సెవెన్, ఇంకా ఫోర్ మిగిలిపోతుంది, seven six jar forty two. Seven టేబుల్లో forty, seven five jar thirty five, ఇంకా ఫైవ్ మిగులుతుంది fifty three, seven seven jar forty nine, ఇంకా ఫోర్ మిగులుతుంది, సెవెన్ సిక్స్ జారు. ఓకేనా? సిక్స్టీన్తో క్యాన్సిల్ చేసేద్దామా, లేకపోతే sixteen one jar sixteen, sixteen three jar forty eight, ఇంకా క్యాన్సిల్ అయిపోతే నైన్ మిగులుతుంది, సిక్స్ జార్ క్యాన్సిల్. అంటే ఎక్కడ క్యాన్సిల్ తప్పు చేసానో ఒకసారి చెక్ చేద్దాం.
Two fifty six jar, two twenty eight jar, two seven jar సరిపోయింది. ఇది టూ టూ, ఇది టూ వరకు, ఇక్కడ వరకు టూ, ఇది ఒకసారి, ఇక్కడ ఒకసారి టూ తోటి. ఓకేనా? ఫోర్తో క్యాన్సిల్ చేసేటప్పుడు ఎక్కడో మిస్టేక్ చేస్తున్నాను. Four two jar eight, four two jar కాదమ్మా, ఎస్ ఇక్కడ ట్వంటీ కదా మిగిలింది. Yes yes my my thing my thing wrong. Four two jar అయితే ఎయిట్ అయితే ఇక్కడ ట్వంటీ కదా మిగిలింది. Four five jar twenty, four two jar eight, అలా చేయాలి. ఇప్పుడు సెవెన్తో క్యాన్సిల్ అవుతుంది. Seven six seven three jar twenty one, ఇంకా ఫోర్ మిగులుతుంది. Seven six jar thirty two is our answer. Okay okay my mistake. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుందమ్మా? Thirty six. ఇలాంటి క్వశ్చన్ జాగ్రత్త చేసుకోండి. ఓకేనా? నెంబర్స్ కట్ చేయడం చిన్న మిస్టేక్ చేశారు చూసారా ఎలా కానీ తప్పు చేస్తున్నాను ఇక్కడ నేను. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఇది ఎప్పుడు ఇచ్చినవి? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మరి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకుందాం. ఎస్ చూడండి ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇచ్చినటువంటి ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ట్వంటీ టూలో. ఓకేనా? Shriya has thirty two red pens and fifty six blue pens. Shriya దగ్గర థర్టీ టూ రెడ్ పెన్స్ ఉన్నాయంట, ఫిఫ్టీ సిక్స్ ఏమో బ్లూ పెన్స్ ఉన్నాయంట. థర్టీ టూ ఏమో రెడ్ పెన్స్ ఉన్నాయి, ఓకేనా, ఫిఫ్టీ సిక్స్ ఏమో బ్లూ పెన్స్ ఉన్నాయంట. ఓకేనా? మరి ఇప్పుడు ఏంటి? She wants to make packets of equal number of pens pens out of them in such a way that each pack has pens of only one colour. How many pens would be there in the biggest pack? అయితే తను ఏం చేస్తుంది, వీటిని ప్యాకింగ్ చేద్దాం అనుకుంటుంది అనమాట. ఎవరిని? థర్టీ టూ పెన్స్ని, రెడ్ పెన్స్ని, ఫిఫ్టీ సిక్స్ బ్లూ పెన్స్ని. వీటిని ఒకే కలర్ లాంటి పెన్స్ని ఒక ప్యాకెట్లో, ఒకే కలర్ లాంటి పెన్స్లు ఒకే ప్యాకెట్లో పెడుతుంది. అయితే ఒక ప్యాకెట్లో పెట్టే పెన్స్ అనేవి ఈక్వల్గా వస్తున్నాయి, ప్రతి ప్యాకెట్లో పెట్టే పెన్స్ కూడా ఈక్వల్గా వస్తున్నాయి. అలా ఈక్వల్గా షేర్ చేసేటప్పుడు ఏంటమ్మా, ఈక్వల్గా షేర్ చేసేటప్పుడు హైయెస్ట్ అంటే ఒక ప్యాకెట్లో ఉన్నటువంటి హైయెస్ట్ పెన్స్ ఎన్ని, హైయెస్ట్గా ఒక ప్యాకెట్లో ఎన్ని పెన్స్ పెట్టవచ్చు అని చెప్పేసి క్వశ్చన్. మరి సింపుల్గా ఇక్కడ పోల్చేయండి. ఇక్కడ ఏదైనా పెద్ద నెంబర్ ఉందా? ఎవరు? సిక్స్టీన్ ఉంది. సిక్స్టీన్ టేబుల్లో థర్టీ టూ ఉంటుంది కానీ ఫిఫ్టీ సిక్స్ ఉండదు. కాబట్టి ఇది ఆన్సర్ ఎలిమినేషన్. సింపుల్ అన్న, థర్టీ టూకి ఫిఫ్టీ సిక్స్కి L C M phi H C F find out చేసుకుంటే చాలు. ఏం ఫైండ్ అవుట్ చేసుకోవాలి? హెచ్సిఎఫ్. ఏమన్నాడు? థర్టీ టూ రెడ్ పెన్స్ ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్ బ్లూ పెన్స్ ఉన్నాయి, వీటిని ప్యాక్ చేస్తున్నాను, ప్రతి ప్యాక్లో కూడా ఈక్వల్ పెన్స్ రావాలి. ఓకేనా? ఈక్వల్ పెన్స్గా మనం సపరేట్ చేసేటప్పుడు హైయెస్ట్గా ఒక ప్యాకెట్లో ఎన్ని పెన్స్ పెడితే ఈక్వల్గా ఉంటాయని చెప్పేసి క్వశ్చన్ అడిగేటప్పుడు మనం హెచ్సిఎఫ్ అనేది ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఓకేనా? మరి నెక్స్ట్ ఉన్నది ఎవరు? ట్వెల్వ్. ట్వెల్వ్ టేబుల్ ఈ టూ నెంబర్స్ రావు కాబట్టి ఎలిమినేషన్. నెక్స్ట్ ఎవరున్నారు పెద్ద నెంబర్లో? ఎయిట్ ఉంది. ఎయిట్ టేబుల్లో eight four jar thirty two, eight seven jar fifty six. Answer is seven. రెండింటి యొక్క హెచ్సిఎఫ్ సారీ ఎయిట్, ఇటు యొక్క హెచ్సిఎఫ్ ఎయిట్. ఆన్సర్ ఏమవుతుందమ్మా? Eight. Answer is eight. Eight four jar thirty two, eight seven jar fifty six. ఓకేనా? సింపుల్, పెద్ద క్వశ్చన్స్ లాగా అనిపిస్తాయి కానీ ఎలిమినేషన్ మెథడ్లో వెళ్తే ఇంకా ఈజీ అయిపోతాయి అన్నమాట. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
చూడండి నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే సేమ్ ఇప్పుడులాగా మనం చేసాం కదా ఒక sum. The product of the L C M and H C F of two numbers is three hundred twenty two. అంటే ఎల్సిఎం హెచ్సిఎఫ్ ప్రోడక్ట్ ఈసారి ఇస్తాడు. హెచ్సిఎఫ్ ఇంటూ ఎల్సిఎం లేదా L C M into H C F equal to three twenty two. If one of the number is twenty three, ఒక నెంబర్ ఏమో ట్వంటీ త్రీ అయితే what is the other number అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. What is the other number? So ఇప్పుడే మాట్లాడాం, product of two numbers equal to product of the H C F into L C M. Product of two numbers equal to product of the H C F into L C M. అలాంటప్పుడు సెకండ్ నెంబర్ కావాలంటే product of H C F into L C M by given number, అంటే three hundred twenty two by given number twenty three. ఖచ్చితంగా ట్వంటీ త్రీతో క్యాన్సిల్ చేయవలసిందే దీన్ని. ఆన్సర్ పోల్చేద్దాం. చివరి ఎవరున్నారమ్మా? ఇక్కడ ఎవరున్నారు చెప్పండి? ఇక్కడ ఎవరున్నారమ్మా? టూ ఉంది. అంటే ఇది ఎవరితో క్యాన్సిల్ అయితే టూ వస్తుంది. ట్వంటీ త్రీని ఎవరితో ఇంటూ చేస్తే టూ వస్తుంది. ఇక్కడ సెవెన్ ఇచ్చాడు, సెవెన్ త్రీ జా ట్వంటీ వన్ అవుతుంది, ఆన్సర్ కాదు. ఫోర్ ఇచ్చారు, ఫోర్ త్రీ జార్ ట్వెల్వ్ అవుతుంది, ఇది అవ్వచ్చేమో. ఓకేనా? ఎయిట్ త్రీ జార్ ట్వంటీ ఫోర్ అవుతుంది, ట్వంటీ ఫోర్ కాబట్టి ఇది కాదు ఆన్సర్. ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ అవుతుంది కదా. ఇక్కడ ఎవరు ఇచ్చాడు? ఇక్కడ టూ ఇచ్చాడు, ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. ఫోర్ మళ్ళీ సిక్స్ ఇచ్చాడు, సిక్స్ త్రీ జార్ ఎయిటీన్ అవుతుంది, ఎయిటీన్ కాబట్టి ఇది కూడా ఎలిమినేషన్. మరి ట్వంటీ త్రీ టేబుల్తో కట్ చేద్దాం. చూడండి, ట్వంటీ త్రీ వన్ జా twenty three, twenty three one జా ట్వంటీ త్రీ, క్యాన్సిల్ అయిపోతే nine, twenty three four జా ninety two. So fourteen is the other one, fourteen is the other one. So other number ఎంతమ్మా? ఫోర్టీన్. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రెండు కూడాను కోప్రైమ్స్ అమ్మా. కోప్రైమ్స్ అంటే అర్థం ఏంటి? ఒకే టేబుల్తో రానటువంటి నెంబర్స్. ట్వంటీ త్రీ అనేది ప్రైమ్ నెంబర్ కదా, ఖచ్చితంగా ఇంకొక నెంబరు కోప్రైమ్ అవుతుంది, ఎందుకంటే ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇంకోటి. సో ఎల్సిఎం హెచ్సిఎఫ్ ప్రొడక్ట్ ఎలాగ ఇచ్చాడా? ఇక్కడ హెచ్సిఎఫ్ ఎంత మీరు గెస్ చేసి చెప్పండి, ఎల్సిఎం ఎంత గెస్ చేసి చెప్పండి. హెచ్సిఎఫ్ ఎంత, ఎల్సిఎం ఎంత ఇక్కడ ఈ ఆన్సర్లో ఇక్కడ ఇచ్చాడు కదా, గెస్ చేయండి మీరు. ఇవి రెండు కోప్రైమ్స్ అయితే ఎవరు A twenty three B fourteen అయితే హెచ్సిఎఫ్ ఎంత ఎల్సిఎం ఎంత కామెంట్ చేయండి. అర్థమైందా? వాటి యొక్క ప్రోడక్ట్ ఇస్తాడు, హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో ప్రోడక్ట్ ఇచ్చాడు, హెచ్సిఎఫ్ ఎంత ఎల్సిఎం ఎంత మీరు చెప్పండి. ఓకేనా? సో ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్ అన్న. ఓకేనా? సో మరి ఇక్కడితో ఎల్సిఎం హెచ్సిఎఫ్ పైన ఒక సిక్స్ సమ్స్ అనేవి మనం చేసుకున్నాము. ఓకేనా? సో పీవైక్యూస్ ఏవైతే ఉన్నాయో ఒక మంచి బుక్ కొనుక్కోండి, అరిహంట్ అనేటువంటి బుక్ ఒకటి ఉంటుంది మార్కెట్లో, అది తీసుకోండి. అది తీసుకుంటే దాంట్లో ఏం చేశారంటే వాళ్ళు చాలా బాగా ఇచ్చారు. పీవైక్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి చాప్టర్ కూడా బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఆ పీవైక్యూస్ అనేవి సాల్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. పీవైక్యూలు బాగా చేయాలి. పీవైక్యూ అంటే ఇప్పటికీ తెలియకపోతే previous year question, previous year question అంటే గత సంవత్సరంలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. ఆ మోడల్ క్వశ్చన్సే మనకు వస్తాయి. ఎందుకంటే క్వశ్చన్స్ అనేవి ఇంకెక్కడ తెచ్చేస్తాం, ఎవరైనా ఎక్కడైనా తీసుకొస్తారు, జస్ట్ నెంబర్ చేంజ్ చేసి ఇస్తారు. ఓకేనా? సో పీవైక్యూస్ బాగా చేయండి. అందరికీ all the very best. Thank you, thanks for watching.